మన చుట్టూ ఉన్న మాటలు లేదా మనుషుల యొక్క మార్పులు మన జీవితం, చాలామంది జీవితంలో ఎక్కువ ఇంపాక్ట్ అవుతూ ఉంటుంది, ప్రభావితం చేస్తూ ఉంటారు. చాలామంది అంటారు, వాళ్ళ మాటలు నన్ను చాలా డిస్టర్బ్ చేసినాయి, వాళ్ళు ఆ రోజు ఇలా అనకపోతే నేను దాని గురించి ఎక్కువ ఆలోచించే స్థితిలో నేను ఉండకపోయేవాడిని అని. నిజానికి ఇక్కడ తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే, మనిషి ఎప్పుడు పట్టుకోవడానికి ట్రై చేస్తాడు ఏదైనా. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒక మనిషి ఒకానొక సందర్భంలో నిన్ను ఒక మాట అన్నాడు అనుకో, నువ్వు ఆ మాటను అంతే పట్టుకుంటావు, మైండ్లో పెట్టుకుంటావు. తరువాత అదే మనిషి నీ దగ్గరకు వచ్చి సారీ ఏదన్నా చెప్పిండంటే నువ్వు ఆలోచనను పట్టుకున్న నువ్వు వదిలేయడం స్టార్ట్ చేస్తావు, మళ్ళీ ఎప్పట్లా ఉంటావు. అంటే అంతా నీలోనే ఉందని తెలుసుకో. క్షమించమని ఆ వ్యక్తి నీ దగ్గరకు వచ్చి క్షమించు అన్న తర్వాత నీ ఆలోచన ఫ్రీ అయిపోయింది అంటే ఆలోచించు. మనిషి ఆలోచన ఎప్పుడు ఏదో ఒకటి కోరుకుంటూ తన శరీరము యొక్క స్థితిని బందీ బంధించబడతాడు. అంటే ఎదుటివాడు క్షమించు అన్న తర్వాత ఆ మనిషి పట్టుకున్న ఆలోచన వదిలేసిండు. అదే ఆ మనిషి జీవితకాలము సారీ చెప్పకపోతే నువ్వు జీవితకాలం నీ యొక్క జీవిత ప్రయాణం ఏంటో తెలుసుకోకుండా బతికేస్తావు. సో అంతటా మనలోనే ఉందని తెలుసుకో. అంటే ఇప్పుడు పట్టించుకోవద్దని కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫ్రిడ్జ్, ఇంట్లో ఒక ఫ్రిడ్జ్ కొనాలి, కానీ అది గేటుకి అడ్డం పెట్టుకోవద్దు, అది ఎక్కడ ఉండాలి అక్కడే ఉండాలి. వస్తువు ఏదన్నా ఇంటికి వస్తువు అంటే నా ఉద్దేశం ఏంటంటే, ఒక్కొక్క వ్యక్తి ఏదన్నా ఒక మాట అన్నాడు అనుకో, అది ఎక్కడ పెట్టాలి అక్కడే పెట్టాలి. నీ ఆలోచనలో నీ ప్రయాణంలో అడ్డుగా పెట్టుకోకూడదు. ఇప్పుడు బైక్ ఏదైనా కారు కొంటారు, ఇంటికి అడ్డం పెట్టుకోరు కదా, దానికి ఒక ప్లేస్ ఉంటుంది, ఒక ప్లేస్లో పెట్టేస్తారు. అంతే మన జీవితంలో కూడా ఆలోచనలు వస్తూ ఉంటాయి, మనుషులు అన్న మాటలు మనకి డిస్టర్బ్ చేస్తూ ఉంటాయి. కానీ మనం వెళ్ళే జీవిత ప్రయాణంలో మాత్రం అడ్డుగా పెట్టకుండా చూసుకోవాలి. అవి ఎక్కడ ఉండాలి అక్కడే ఉండాలి, ఎంతవరకు ఉండాలి అంతవరకు ఉండాలి, ఎంతవరకు వాటిని పట్టుకోవాలో అంతవరకే పట్టుకోవాలి. నీ ఆలోచనని నువ్వు పట్టుకోవడం స్టార్ట్ చేసినావా నీ ప్రయాణం నీకు తెలియకుండా ఆగిపోతుంది.
పట్టుకోవడం అంటే అంతే, ఇంకా ఆగిపోవడమే. ఒక మనిషి మాటను పట్టుకొని ఆ మనిషితో ట్రావెల్ అవ్వడం ఆపేస్తాం. ఒక మనిషి నన్ను ఇంత అన్నడా అనేసి నువ్వు దాన్నే క్యారీ చేస్తూ బతికేస్తావు. సో నువ్వు వెళ్ళే ప్రయాణము ఎవరో ఒకళ్ళు అంటేనో, ఎవరో ఒకళ్ళు నిన్ను దూషిస్తేనో, ఒక మాట అంటేనో కథం ఆగిపోతుంది. సో ఆగిపోయే కారణము నీ జీవితం నీ చేతుల్లో లేకుండా పోతుందని తెలుసుకో. మనిషి అనేటోడు ఎట్లా ఆలోచిస్తాడంటే, సాధారణ మనిషి తనకు వచ్చిన స్థితిని పట్టుకోకుండా పక్క వాళ్ళ స్థితులు కూడా పట్టుకొని అతికించుకొని నెత్తిలో పెట్టేసుకుంటాడు, తెలియని స్థితిలో జీవించేస్తుంటాడు. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరూ తమ జీవితాన్ని జీవించడానికి వస్తున్నారు. కొంతమంది అర్థం చేసుకొని జీవిస్తారు, కొంతమంది అర్థం కానట్టుగా జీవిస్తారు. అర్థం కాని వాళ్ళంతా నీ చుట్టూ ఉన్నప్పుడు అవి ఎంతవరకు పట్టుకోవాలో పట్టుకొని, అవి ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టేసుకొని నీ జీవిత ప్రయాణాన్ని నువ్వు చూసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎవరి మాట వల్ల నీది ఆగిపోకూడదు, ఎవరి వల్ల నీ జీవిత ప్రయాణం ఆగిపోకూడదు. నీ ఆలోచన డిస్టర్బ్ అయితే డిస్టర్బ్ అవుతారు. ఇక్కడ చాలా సిచ్యువేషన్స్ అంతే ఉంటుంది. అందరూ గొప్పోళ్ళే ఉన్న స్థితి లేదు ఇక్కడ. కాబట్టి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎంత పట్టుకోవాలో అంతే. ఎవరో ఒక మాట అంటారు, ఎంతవరకు అంతే. ఇక్కడ నువ్వు పట్టుకునేంత వరకే నీకు సమస్య అని తెలుసుకో. ఎక్కువ పట్టుకోకు, ఎంత పట్టుకోవాలో అంతే పట్టుకో. ఎందుకంటే నువ్వు పట్టుకోవడం మొదలు పెట్టినవా, మాటని కావచ్చు, మనిషిని కావచ్చు, ఆ పరిస్థితులను కావచ్చు, ఆ యొక్క ఒక స్థితి కావచ్చు, పట్టుకోవడం స్టార్ట్ అయినవా వేయడానికి రెడీగా ఉన్నారు, నిన్ను డిస్టర్బ్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఇక్కడ ఎక్కువ బాగా అర్థం చేసుకుంటే మన జీవిత ప్రయాణంలో ఎవరైతే ఎక్కువ ఆలోచిస్తారో, ఎవరైతే రియాక్ట్ అవుతారో వాళ్ళ పట్లనే ఇక్కడ అందరు అటెన్షన్ లో ఉంటారు. ఎవరైతే ఎక్కువ ఒక మాటకి రియాక్ట్ అవుతారో వాళ్ళ చుట్టే అందరు రెడీ అవుతారు. ఎవరైతే వాదిస్తూ ఉంటారో ఇది కాదని వాళ్ళ చుట్టే మనుషులు ఉంటారు. ఏది పట్టించుకోకుండా తన జీవితం కోసం మాత్రమే ఆలోచిస్తూ ప్రయాణం చేసే వాళ్ళ చుట్టూ ఎవరు కూడా రారు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళకి తెలిసిపోతుంది, ఎంత మాట్లాడినా వాళ్ళంతే, పట్టించుకోరు. సో నువ్వు ఇక్కడ ఏది పట్టించుకోవాలో తెలుసుకో, ఏది పట్టించుకోకూడదో తెలుసుకో. నిన్ను నువ్వు పట్టించుకో, నీ చుట్టూ ఉన్నవి వాళ్ళవి కావు. నీ ప్రయాణం గురించి ఆలోచించుకో, నీ చుట్టూ ఉన్న మాటల గురించి కాదు. నీ ప్రయాణంలో ఏది అవసరము అనే దాన్ని నీ నెత్తిలో పెట్టుకో, అవసరం లేని మాటల్ని కాదు. మనిషి ఎట్లా అంటాడంటే బాధపడుతూ ఉంటాడు కొన్ని కొన్ని సందర్భాల్లో.
బాధ పెట్టిన వాళ్ళు ఎక్కడ ఉంటారు, బాధని పట్టుకున్న వాళ్ళు అక్కడే అయిపోతారు. సో ఇక్కడ ఆలోచించు, అంతటా నీలోనే ఉంది. నీ యొక్క మనసు చాలా గొప్పది, చాలా ప్రశాంతమైన స్థితిని నువ్వు తయారు చేస్తే అంతే, ఇలా అలల్లాగా నీ ప్రయాణం కూడా ఉంటుంది. నీ ఆలోచన సరైన రాపిడి జరిగితే అద్భుతమైన మార్గాన్ని సృష్టిస్తుంది. నీ శరీరం కూడా నువ్వు అనుకున్న మార్గానికి వెళ్ళాలి అనే ఒక ప్రక్రియని అద్భుతంగా డిజైన్ చేస్తుంది. కానీ మనం ఏం చేస్తాము, మన మనసు ఎక్కడో పెట్టేస్తాం, మన ఆలోచన ఎవరికో ఇచ్చేస్తాం, శరీరం ఏమో ఎటు కాకుండా ఆగిపోతూ ఉంటుంది. సో మనం అర్థం చేసుకోవాలి, నీ ఆలోచన నీ కోసం, నీ మనసు నీ గమ్యం కోసం, నీ శరీరము నీ యొక్క జీవిత లక్ష్యం కోసం. ఇది ఆలోచించాలి. ఎక్కడన్నా డిస్టర్బ్ అవుతున్నావా కట్ చేసేసుకో, ఎవరి వల్ల అయినా ఇబ్బంది పడుతున్నావా కట్ చేసుకో. ఎంతనో అంతే, ఎంతలో అంతే, అదే ప్రక్రియ అని తెలుసుకో. నీ ప్రయాణం ఆగిపోయేంత వద్దు, నీ ప్రపంచం మార్చేంత వద్దు. నీ ప్ర నీ ప్రయాణం, నీ ప్రపంచం నువ్వు అనుకూలమైన ప్రయాణంలో ఎవరైతే ఉంటారో, ఎవరైతే నీ వెంట వస్తారో వాళ్ళతో ట్రావెల్ అయిపో. అంతేగాని జీవితం అనేదే ఒక ప్రయాణం. ఆ ప్రయాణంలో ఎలాంటి వాళ్ళు ఎదురైతూ ఉంటారు, ఎలాంటి వాళ్ళు కలుస్తారు, ఎలాంటి మాటలు వినిపిస్తాయి, నేర్చుకుంటూ వెళ్ళిపో, తెలుసుకుంటూ వెళ్ళిపో. ఆగిపోకుండా జీవితాన్ని మాత్రం ప్రయాణం కొనసాగించుకో. అద్భుతమైన ప్రకృతి ఆస్వాదించడానికి ఎంతోమంది ఎదురు చూస్తున్నారు. ఇంకెంతో మంది భౌతికంలో నలిగి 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 నలిగిపోయి బతికేస్తున్నారు. ఫ్రీగా వచ్చే అద్భుతమైన దృష్టి దృశ్యం, స్వచ్ఛమైన గాలి కావచ్చు, ఇవన్నీ కూడా మనిషి ఆస్వాదించలేని స్థితిలో పడిపోతున్నారు. కాబట్టి సింపుల్, నీ మైండ్ అనేది చాలా గొప్పది. పట్టుకుంటే నీ శరీరం పనిచేయదు. మనిషినా వస్తువునా, మనిషి అన్న మాటన పట్టుకోకు. పట్టుకుంటే నీ శరీరం ఆగిపోతుంది, ఆగిపోతే నీ ప్రయాణం ఆగిపోతుంది. సో వస్తాయి, మనుషులు వస్తారు, మాటలు వస్తాయి, ప్రాబ్లమ్స్ వస్తాయి, కానీ నీ ప్రయాణానికి అడ్డ అడ్డుగా ఉండకూడదు. ఇప్పుడు నువ్వు ఒక సోఫా కొనుక్కుంటావు, మెయిన్ దర్వాజకు అడ్డం పెట్టుకోవద్దు, పెట్టుకోవు కదా. ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతావు అంతే. నీ ఆలోచనలు కావచ్చు, నీ మనుషు మనుషులు కావచ్చు, నీ స్థితులు, సిచ్యువేషన్స్ కావచ్చు, అవి వస్తాయి, ఉంచు. ఎక్కడ పెట్టాలో అక్కడ. నీ ప్రయాణానికి అడ్డంగా వచ్చేటట్టు కాదు, అడ్డంగా పెట్టుకోకుండా ప్రయాణం కొనసాగించాలి. ఇది తప్పదు, అన్నీ జరుగుతాయి, అన్నీ చూస్తాం, అన్నీ నేర్చుకుంటాం. అయినా మన ప్రయాణం కోసం ప్రయత్నిస్తూనే ఉంటాం. అదే జీవితం.